హలో ఫ్రెండ్స్, హాయ్. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా రోజుల తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను అనమాట. అయితే ఈ వీడియోలో నేను మీకు గుడ్డు పులుసు ఎలా చేయాలో చూపిస్తాను. ఆల్మోస్ట్ అందరికీ గుడ్డు పులుసు వచ్చే ఉంటుంది, కాకపోతే నా స్టైల్లో ఎలా ఉంటుంది అనేది నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. అందుకని చెప్పేసి నేనైతే ఫోర్ ఎగ్స్ తీసుకున్నాను. ఫోర్ ఎగ్స్ తీసుకొని టూ టమాటా అండ్ ఒక ఆనియను, పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకొని ఎగ్స్ అన్నీ బాయిల్ చేసేద్దాం. మనం ఫస్ట్ అయితే బాయిలింగ్కి పెట్టేసుకున్నాం అనుకో, నెక్స్ట్ మనం వేరే పని కూడా చేసేసుకోవచ్చు. కాబట్టి ఫస్ట్ బాయిలింగ్ పెట్టేసి నేను ఇప్పుడైతే ఏం చేస్తున్నానంటే ఫస్ట్ ఆనియన్స్, టమాటా, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి పెట్టేసుకుందాము. ఇలా కట్ చేసి పెట్టుకుంటే తొందర తొందరగా అయిపోతుంది అనమాట మనకు కర్రీ అనేది. పులుసు అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎగ్ పులుసు చాలా ఫేవరెట్ నాకైతే. ఎగ్ పులుసు తినడానికి అలా చాలా సింపుల్గా నోట్లోకి వెళ్ళిపోతుంది అనమాట. పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. ఎగ్ కూడా మనకు మంచి ప్రోటీన్ ఉంటుంది కాబట్టి బలమైన ఫుడ్ అనమాట. సో చూడండి, నేనైతే టమాటా కట్ చేస్తున్నాను. ఇప్పుడైతే నేను ఒక టూ టమాటా తీసుకున్నాను. టూ టమాటా అయితే సరిపోతుంది. నేను ఫోర్ ఎగ్స్ కోసం అని చెప్పేసి టూ టమాటా తీసుకున్నాను. అండ్ గ్రీన్ చిల్లీ తీసుకున్నాను. గ్రీన్ చిల్లీ వచ్చేసి ఒక ఫైవ్ are six అట్లా తీసుకున్నాను అనమాట. నేనైతే కొంచెం స్పైసీ తింటాను కాబట్టి నేను కొంచెం ఫైవ్ సిక్స్ వేసుకున్నాను. మీకు ఒకవేళ మీ రిక్వైర్మెంట్ని బట్టి మేము తక్కువ తింటాం అనుకుంటే తక్కువ తినచ్చు. చూడండి, ఇప్పుడైతే నేను ఒక మన మట్టి పాత్ర తీసుకొని అందులో చేస్తున్నాను. ఈ మట్టి పాత్ర చాలా పాతదనమాట, ఎప్పుడుదో ఇదే యూజ్ చేస్తున్నాను నేను. కొత్తవి తీసుకురావాలి, టైం లేక తీసుకురాలేదు. చూడండి, నేనైతే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని దీన్ని ఫస్ట్ నానబెట్టేస్తాను అనమాట. మనం నానబెట్టి వేరే ప్రాసెస్ చేసేసుకుంటే అంతలోపు ఇది నానిపోతుంది. చూడండి, ఎగ్ ఎగ్స్ కూడా బాయిల్ అయిపోతున్నాయి కదా. ఇప్పుడు మనం ఆయిల్ తీసుకుందాము. నేనైతే ఆయిల్ మన ఆలివ్ ఆయిల్ కానీ లేదంటే ఏదైనా రైస్ బ్రాండ్ ఆయిల్ కానీ యూజ్ చేస్తాను అనమాట. ఏది పడితే అది యూజ్ చేయను, ఎందుకంటే ఆయిల్ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. చూడండి, జీలకర్ర ఆవాలు రెండు వేసేసాను అనమాట. అవి బాగా చిటపటలాడుతూ ఉన్నప్పుడే మనం నెక్స్ట్ మన ప్రాసెస్ అనేది చేసేద్దాము. ఆనియన్స్ ఉంటాయి కదా మనం కట్ చేసి పెట్టుకునేవి ఇందాక, ఆ ఆనియన్స్ కూడా ఇప్పుడు వేస్తాను. Red chilli sorry green chilli కూడా వేస్తాను. గ్రీన్ చిల్లీ బాగా వేగించిన తర్వాత ఆనియన్ వేసుకోవాలి. ఇవి ఆనియను ఇంకా గ్రీన్ చిల్లీ బాగా వేగితే మనకు కర్రీ అనేది టేస్ట్ ఉంటుంది. ఏ కర్రీకైనా సరే ఆనియను గ్రీన్ చిల్లీ ఎప్పుడైనా సరే బ్రౌన్ కలర్ రావాలన్నమాట. కొంతమంది వైట్ వైట్గా పచ్చి పచ్చిగా ఉన్నప్పుడే వాళ్ళు మిగతా ప్రాసెస్ చేసేస్తారనమాట. అట్లా చేస్తే టేస్ట్ రాదు. బ్రౌన్ అయ్యే వరకు అలాగే పెట్టాలి. ఇప్పుడు చూడండి, ఎగ్ మీద పొట్టు అంతా తీసేసుకున్నాము. ఎగ్ మీద పొట్టు తీసేసుకొని నాలుగు ఎగ్స్ అనేటివి పక్కన పెట్టేసుకున్నాం అనుకో, నెక్స్ట్ ప్రాసెస్ చేసేసుకోవచ్చు అనమాట. మనము ఎగ్స్ బాయిల్ చేసేసుకున్న ఎగ్స్ అయితే మనకు చాలా హెల్దీ కూడా. అందుకని చెప్పేసి నాకు ఎగ్ పులుసు అంటే చాలా ఇష్టము, హెల్దీ కాబట్టి. అండ్ చూడండి, ఇక్కడైతే ఇది మంచిగా వేగిపోతుంది అనమాట. ఈ ఇట్లా ఉన్నప్పుడే అల్లం వెల్లుల్లి పేస్ట్ అట్లా వేయకూడదు, బాగా బ్రౌన్ కలర్ రావాలి. ఇప్పుడు రైస్ కూడా పెట్టేసుకుందాము ఒక సైడ్, ఎందుకంటే ఒక ఒక పొయ్యి మీద అది అయిపోతుంది, ఒక పొయ్యి మీద ఇది అయిపోతుంది కాబట్టి మనకు రెండు టైం సేవ్ చేసుకోవడానికి అని చెప్పేసి ఇట్లా పెట్టేస్తున్నాను నేను.
నేనైతే మ్యాక్సిమం మట్టి పాత్రలు యూజ్ చేయడానికే చూస్తాను, ఎందుకంటే మట్టి పాత్రలలో తింటే మనకు చాలా మంచిది. పూర్వకాలంలో మట్టి పాత్రలలో తినేవాళ్ళు, అందుకని చెప్పేసి వాళ్ళు గట్టిగా ఏ హెల్త్ ప్రాబ్లమ్స్ లేకుండా చాలా మంచిగా ఉండేవాళ్ళు అనమాట, హెల్తీగా. నేను కూడా అందుకే ఇప్పుడు స్టీల్ కానీ మన అల్యూమినియం కానీ అవాయిడ్ చేయడం చాలా వరకు చేస్తున్నాను. ఉన్నాయి స్టీలు కానీ వాటిని కూడా మెల్లమెల్లగా నేను తీసేసి మట్టి పాత్రలు, గాజు పాత్రలలో వండడం స్టార్ట్ చేస్తున్నాను. అల్యూమినియం కన్నా స్టీల్ కొంచెం పర్వాలేదు, అందుకని చెప్పి స్టీల్ కూడా నేను ఉన్నాయి చాలా మటుకు స్పూన్స్, కొన్ని బౌల్స్ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా మెల్లమెల్లగా అన్నీ చేంజ్ చేస్తాను. ఒకటేసారి అంటే అన్నీ చేంజ్ చేయలేము కదా, అట్లా కొన్ని ఉండాలి, అవి కొన్ని ఇవి కొన్ని ఉండాలి కాబట్టి సో అట్లా పెట్టిన. అల్యూమినియం మాత్రం మ్యాక్సిమం అవాయిడ్ చేయడం చాలా బెటరు. నేను సాల్ట్ వేసేసుకున్నాను. సాల్ట్ వేసుకొని బాగా కలిపి మూత పెట్టేసుకొని ఇప్పుడు మనము ఉడికించిన కోడిగుడ్లకి ఘాట్లు పెట్టేసుకుందాము. ఇలా ఘాట్లు పెట్టేసుకుంటే ఏమవుతుందంటే మనం చేసిన ప్రాసెస్లో మొత్తం ఈ ఈ మన ఆ ఫ్లేవర్ అనేది గుడ్డు లోపలికి ఇంకుతుంది అనమాట బాగా. అందుకని చెప్పేసి ఇట్లా ఘాట్లు పెట్టుకోవాలి. నేనైతే one and half table spoon కారం వేసుకున్నాను. మీ రిక్వైర్మెంట్ని బట్టి మీరు వేసుకోవచ్చు. ఇదైతే నాకు సరిపోయినంత నేను వేసుకున్నాను అనమాట. వేసుకొని ఇట్లా కలుపుకోవాలి. తర్వాత రైస్ కూడా పెట్టినాం కదా, ఒకసారి కలిపేసుకుంటే మంచిగా ఉడుకుతుంది అనమాట. అడుగు నుంచి మంచిగా కలుపుకోవాలి. ఇట్లా కలుపుకున్నప్పుడు మంచిగా మనకు పలుకులు పలుకులుగా వస్తుంది రైస్ కూడా. చూడండి, ఇట్లా మూత పెట్టేసుకొని మనము ఇప్పుడైతే ఇందులోకి కరివేపాకు వేస్తున్నాను నేను. కరివేపాకు మన ఇష్టము, ఎక్కువ వేసుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, లేదంటే లేదు. చింతపండు రసం కూడా పోసేసుకున్నాను నేను, కాకపోతే ఆ వీడియో షార్ట్ అనేది జస్ట్ మిస్ అయింది. బట్ నేను చింతపండు చారు పోసేసుకున్నాను. ఇందులో పోసుకొని అది మంచిగా మసిలిన తర్వాత గుడ్లు వేసుకుంటున్నాను చూడండి. వేసేసుకున్నాక ఇట్లా బాగా మసిలించాలి, ఎందుకంటే ఆ చారు అనేది ఆ గుడ్డు లోపలికి మొత్తం ఇంకి మంచి టేస్ట్ వస్తుంది అనమాట గుడ్డు అనేది. అందుకని చెప్పేసి అట్లా పెట్టి వదిలేయాలి ఒక ఫైవ్ are ten minutes వరకు. ఇట్లా మంచిగా వదిలేసినాం అనుకో అదంతా ఇంకి బాగా టేస్ట్ వస్తుంది. లాస్ట్లో కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకుంటే ఆ కర్రీ టేస్ట్ అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. చూడండి ఎంత బాగుందో. ఇట్లా కొత్తిమీర వేసుకొని మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక టూ త్రీ మినిట్స్ అట్లా సన్న మంట మీద బాయిల్ చేసుకోవాలి. ఎప్పుడైనా సరే ఎక్కువ మంట పెట్టకూడదు, తక్కువ మంటతోనే చేసుకుంటే కర్రీస్ టేస్టీగా ఉంటాయి. నేను సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసేసుకున్నాను చూడండి. ఇప్పుడైతే మనము మనం చేసిన ఎగ్ పులుసుని టేస్ట్ చేసేద్దాము. అసలు ఎలా వచ్చింది ఏం లేదు అనేది మీకు నేను తిని చూపిస్తాను అనమాట. చూడండి, నేనైతే బాస్మతి రైస్ తీసుకున్నాను అనమాట. ఎంత పలుకులు పలుకులుగా వచ్చిందో చూడండి, చాలా పలుకులుగా వచ్చింది, బాగుంది కదా. నేనైతే టూ ఎగ్స్ తీసుకుంటున్నాను ఇప్పుడు తినడానికి. మనము కొంచెం ఎక్కువ తింటాం అనమాట కర్రీని. నేనైతే రైస్ తక్కువ కర్రీ ఎక్కువ తింటాను అనమాట. అలాగే తినాలి, అలా తింటేనే మనకు హెల్దీ. మన రైస్లో ఏముండదు, ఓన్లీ కార్బోహైడ్రేట్స్ తప్ప ఏమీ దొరకదు రైస్లో, వైట్ రైస్లో. సో అందుకని నేను కర్రీ ఎక్కువ తింటాను ఎప్పుడైనా సరే. ఇప్పుడు ఇది ఎలా ఉంది అనేది నేను మీకు తిని టేస్ట్ చేసి చెప్తాను. మంచిగా దీన్ని కలుపుకొని, బాగా వేడివేడిగా ఉంది, ఇప్పుడే కదా వండినాము, సో వేడిగా ఉందన్నమాట.
కర్రీ అయితే చూస్తేనే అసలు అట్లా బా చూడండి ఎగ్, ఆ ఎగ్ని అలా పగలగొట్టుకొని తింటే ఉంటుంది, ఆ రైస్లో పెట్టుకొని అబ్బాబ్బా భలే ఉంటుంది టేస్ట్ అయితే. ఎగ్ ఆల్వేస్ సూపర్ అనమాట ఎప్పటికైనా సరే. వావ్, టేస్ట్ అయితే అస్సం ఉంది నిజంగా, సూపర్. మీరు కూడా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేసి సేమ్ ట్రై చేసి ఎలా వచ్చింది టేస్ట్ నాకైతే కామెంట్ పెట్టండి. నాకైతే చాలా అంటే చాలా బాగా వచ్చింది, సూపర్ అసలు. నేను మాటల్లో చెప్పడం కంటే మీరు దీన్ని ట్రై చేసి మీ ఇంట్లో చేసుకుంటే చాలా క్విక్ అయిపోతుంది, తక్కువ మసాలాతోటి తొందరగా అయిపోయేది ఏదైనా ఉంది రెసిపీ అంటే అది ఎగ్ పులుసు అనమాట. హెల్తీకి హెల్తీ వస్తుంది, మసాలా తక్కువ ఉంటుంది, టేస్ట్కి టేస్ట్ ఉంటుంది. నాకైతే ఎగ్ పులుసు చాలా అంటే చాలా ఫేవరెట్ అనమాట. నేను ట్రై చేసిన స్టైల్లోనే మీరు కూడా ట్రై చేసి తిని నాకు కామెంట్ పెట్టండి. అండ్ అలాగే మన ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. నేనైతే ఇలాగే వంటలు వాటి టేస్ట్ అన్నీ మీకు చెప్తూ ఉంటాను, అప్డేట్స్ ఇస్తూ ఉంటాను. కొత్త కొత్త వంటలు మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే నాకు చెప్పండి, నేను ఆ వంటకం చేయడానికి ట్రై చేస్తాను అనమాట. సో చూడండి, నేనైతే ఎగ్ని ఇలా పగలగొట్టుకొని ఇలా రైస్ మీద పెట్టుకొని తింటుంటే ఇంతకంటే ఏం కావాలి మనిషికి. ఆహా, సూపర్ అసలు, మామూలుగా లేదు టేస్ట్ అయితే. నేనైతే చెప్పాలంటే అసలు వర్డ్స్ లేవన్నమాట, అంత బాగా వచ్చింది. నిజంగా చెప్తున్నా, చాలా అంటే చాలా బాగుంది. కావాలంటే మీరు ట్రై చేసి టేస్ట్ చేయండి కూడా, నాకు కామెంట్ కూడా పెట్టండి. నేను ఇట్లా రైస్ని చాలా అంటే చాలా తక్కువ తీసుకొని కర్రీ చాలా ఎక్కువ తీసుకొని తింటాను. నాకు అలా తినడమే చాలా ఇష్టము. నాకు అలా తింటేనే తిన్నట్టుగా అనిపిస్తుంది అనమాట. ఏదో లైట్ లైట్గా రైస్ మీద కొంచెం కర్రీ వేసేసుకొని ఆ తిన్నామా లేదా, అయిపోయిందా ఈరోజు, ఈ పూటకు అయిపోయిందా అన్నట్టు నాకు అస్సలు నచ్చదు. నేను ఇంత కర్రీ తీసుకుంటే దానికి డబల్, సారీ రైస్ ఇంత తీసుకుంటే దానికి డబల్ కర్రీ తీసుకుంటాను అనమాట. అంత ఇష్టం నాకు కర్రీని చాలా ఎంజాయ్ చేస్తూ తింటాను నేనైతే. ఏదైనా సరే, ఏ ఫుడ్ అయినా సరే నేను అలాగే తింటాను అనమాట, ఎంజాయ్ చేస్తూ తింటా. నాకు ఫుడ్ అంటే చాలా అంటే చాలా ఇష్టం. మీరు కూడా నాలాగా ఫుడ్ లవర్స్ అయితే నాకు ఒక కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు నేను ఇంతకు ముందు పెట్టిన వీడియోస్ అన్నిటికీ మీరు నన్ను నిజంగానే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేసినందుకు thank you very much. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుసుకుందాం. బాయ్.